Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number seventy five. Aryan వేదాని విహాన్ని హాస్టల్కి తీసుకెళ్తాడు. బావా ఇదేనా నీ రూమ్? పర్వాలేదు బాగానే ఉంది, not bad అని విహాన్ అంటాడు. బ్రో నీకు ఒక విషయం చెప్పనా? ఇక్కడ నాకు ఒక వదిన దొరికింది. అబ్బా ఏముందో తెలుసా, అచ్చు ఆ చందమామల. నాకు తనని చూసిన వెంటనే నాన్నమ్మ గుర్తొచ్చింది. అవును కదా బావా, మీ అక్క సూపర్ ఉంది కదా అని వేద అంటుంది. వేద చెప్తుంది ఆరాధ్య గురించి అని ఆర్యన్కి అర్థమవుతుంది. వేద, నీకు ఉంది ఒకే ఒక్క వదిన, అది ఆద్య మాత్రమే. ఎవరిని పడితే వారిని వదిన అని పిలవకు అని స్వీట్ వార్నింగ్ ఇస్తాడు. ఆర్యన్ అలా అనగానే వేద సైలెంట్గా ఉండిపోతుంది. అలిగింది చాలు, నాకు నచ్చని పని నా శ్రీ చేయదని నాకు తెలుసు, ఇంకా పద నీ రూమ్కి వెళ్దాము అని ఆర్యన్ వేదాని తన రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి, నువ్వు ఇక్కడ ఉండగలవా, లేదంటే మనం దగ్గరలో ఏదైనా రూమ్ తీసుకుని ఉందాం అని ఆర్యన్ అంటాడు. పర్వాలేదన్నయ్య, నేను ఉంటాను, ప్రాబ్లం ఏమీ లేదు అని వేద అంటుంది. సరే జాగ్రత్త, కాసేపు రెస్ట్ తీసుకో, ఎయిట్కి ఫుడ్ తినడానికి బయటికి వెళ్దాం అని చెప్పి ఆర్యన్ వెళ్ళిపోతాడు. ఆద్య బెంచ్ మీద కూర్చుని పోనీలే కదా అని హెల్ప్ చేస్తే కుక్కని చూసినట్లు చూస్తున్నాడు. చెయ్యి పట్టుకున్నందుకే అన్ని మాటలు అనాలా? చెయ్యి పట్టుకుంటే కందిపోతాడేమో, లయన్లా మీద పడిపోతున్నాడు అని తిట్టుకుంటూ, ముట్టుకుంటే కందిపోయేలాగే ఉన్నాడు. కానీ ఆ అందం చూసుకుని మరీ అంత పొగరు పనికిరాదు, ఎందుకో బాధపడుతున్నాడు. అది అడుగుతుంటే రాక్షసుడిలా మీద పడిపోతున్నాడు. ప్రాబ్లం ఏంటో నాతో చెప్తే నేను ఏమైనా హెల్ప్ చేయగలిగితే చేసేదాన్ని కదా. అబ్బే చెప్పడు, ఎందుకు చెప్తాడు, చెప్తే నోట్లో ఉన్న ముత్యాలు రాలిపోవు అని ఒక పక్కన ఆర్యన్ గురించి ఫీల్ అవుతూ మరో పక్కన తనని టచ్ చేయొద్దు అన్నాడని తిట్టుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి ఒక అమ్మాయి వస్తుంది. వదిన ఏమైంది, ఎందుకలా కూర్చున్నావు, పైగా కోపంగా కూడా ఉన్నావు అని ఆ అమ్మాయి అడుగుతుంది. ఏమీ లేదు ప్రియా, ఊరికే కూర్చున్నాను, క్లాస్ అయిపోయిందా అని ఆద్య అడుగుతుంది. ఆద్య వైపు ఈర్షగా చూస్తూ, అయినా ఏంటో ఎప్పుడు చూసినా ఇంట్లో అందరూ కలిసి దీని భజన చేస్తుంటారు, అయినా అంతగా ఏముంది దీని దగ్గర అనుకుంటూ, ఇప్పుడే అయ్యింది వదిన, అటు వెళ్తుంటే ఇక్కడ కూర్చుని నువ్వు కనిపించావు, అందుకే వచ్చాను అని అంటుంది. అయినా నీ ముఖం చూస్తుంటే ఎందుకో డల్గా అనిపిస్తుంది, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని ఆద్య దగ్గర ప్రేమ నటిస్తూ ఉంటుంది.
అదేమీ లేదు ప్రియా, నేను క్లాసికల్ డ్యాన్స్ చేయాలనుకుంటున్నాను. కానీ మన కాలేజ్లో ఒక్కరు కూడా చేసేవాళ్ళు లేరు. అందుకే దాని గురించే ఆలోచిస్తున్నాను. ఎవరైనా ఉంటే బాగుండేది అని ఆద్య అంటుంది. ఇందులో ఏముంది అంతగా ఆలోచించడానికి? నాకు డ్యాన్స్ చేయడం వచ్చుగా, కొంచెం ప్రాక్టీస్ చేస్తే క్లాసికల్ డ్యాన్స్ కూడా వచ్చేస్తుంది. నువ్వేమీ టెన్షన్ పడకు అని ప్రియా అంటుంది. ప్రియా, అది క్లాసికల్ డ్యాన్స్, ఎంతో ప్రాక్టీస్ ఉంటేనే కానీ రాదు. ఎలా పడితే అలా చేస్తే అందరూ నవ్వుతారు అని ఆద్య అంటుంది. అలా ఏమీ జరగదులే వదినా, నేను ఉన్నానుగా. ఎలాగో క్లాస్ అయిపోయింది, రా వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం అని లాక్కెళ్తుంది. వదిన, సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు నేను కూడా మీతో వస్తాను. బావకి నువ్వు చెప్పవా? నువ్వు అడిగితే కాదనడు అని ప్రియా రాగాలు తీస్తుంది. సరే చెప్తాలే, కానీ ప్రియా మళ్ళీ ఒకసారి ఆలోచించు, డ్యాన్స్ ఓకేనా అని ఆద్య అడుగుతుంది. నువ్వు ఇంకేమీ ఆలోచించకు, రావదినా వెళ్దాం అని ఇద్దరూ కలిసి ఆడిటోరియంలోకి వెళ్తారు. హలో, మీరందరూ కొంచెం తప్పుకుంటే మా వదిన నేను కలిసి క్లాసికల్ డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి అని పొగరిగా చెప్తుంది. అబ్బా, సిటీలో పుట్టిన వాళ్ళకి కూడా దీనికి ఉన్నన్ని వేషాలు ఉండవు. అసలు ఆ డ్రెస్ చూడు ఎలా వేసిందో, ఆ నడుమంతా బయటే ఉంది. ఇది ఇలా ఉంది కాబట్టి సరిపోయింది. మన ఆద్యలాగా తెల్లగా ఉంటే మాత్రం భూమి మీద నిలబడేది కాదు. ఇలాంటి బట్టలు వేసుకుని ఆ అయాన్ బాబుని పడగొట్టాలని చూస్తుంది. వాడేమో దీన్ని దేకను కూడా దేకడు. ఇది మాత్రం దానికదే మిస్ ఇండియా మిస్ వరల్డ్ అన్నట్టు ఫీల్ అయిపోతుంది అని ఆద్య ఫ్రెండ్స్ తిట్టుకుంటూ ఉంటారు. ఆద్య డ్యాన్స్ చేస్తుంటే ప్రియ కుప్పిగంతులు వేస్తూ ఆద్యని విసిగిస్తూ ఉంటుంది. ఆద్య వద్దులే అని చెప్పినా ఎలాగైనా ఈ డ్యాన్స్ నేర్చుకుని అయాన్ని ఇంప్రెస్ చేయాలని ప్రియా అనుకుంటుంది. వేద ఆర్యన్కి ఫోన్ చేసి, అన్నయ్య రూమ్లో ఎవరూ లేరు, నాకు బోర్ కొడుతుంది అని అంటుంది. అవునా, ఒక్క నిమిషం లైన్లో ఉండు అని చెప్పి, అజయ్ ఆడిటోరియంలో ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా అని ఆర్యన్ తన ఫ్రెండ్ని అడుగుతాడు. అరే బావా, నువ్వేనా ఇలా అడుగుతుంది? నడు బావా, చేస్తున్నారు, వెళ్ళి చూద్దాం అని అజయ్ అంటాడు. నోరు మూసుకోరా, లేదంటే నా చేతిలో చస్తావు అని చెప్పి, శ్రీ ఒక పని చెయ్యి, రూమ్ నుంచి బయటికి వచ్చి లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే అక్కడ ఆడిటోరియం ఉంటుంది. గర్ల్స్ అందరూ అక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. నువ్వు కూడా వెళ్ళు, నీకు అస్సలు బోరు కొట్టదు అని ఆర్యన్ అంటాడు.
అవునా, అయితే వెళ్తాను అని వేద అంటుంది. నీకు అడ్రస్ తెలియకపోతే మళ్ళీ ఫోన్ చెయ్యి, సరేనా, ఉంటాను అని ఆర్యన్ ఫోన్ కట్ చేస్తాడు. దేవుడా, బయటికి వెళ్తున్నా ఆ బీస్ట్ మాత్రం నాకు ఎదురవ్వకుండా చూడు శివయ్య అనుకుంటూ వేద బయటికి వచ్చి ఆడిటోరియం వైపు వెళ్తుంది. అమ్మయ్య, వచ్చేశాను, thank God, నన్ను బ్రతికించావు అని లోపలికి అడుగు పెడుతుంది. లోపలికి అడుగు పెట్టగానే తనకి ఎంతో ఇష్టమైన వినాయకుడి సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. వావ్, మంచి సాంగ్ ప్లే చేశారు, అంటే ఈ సాంగ్కి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా అని అనుకుంటూ ముందుకి నడుస్తుంది. ప్రియాకి చెప్పి చెప్పి విసుగు వచ్చి ఆద్య అక్కడ నుంచి పక్కకి వచ్చి చైర్లో కూర్చుంటుంది. ప్రియా డ్యాన్స్ చూడగానే వేదాకి కోపం వస్తుంది. ఛీ, ఏంటి అమ్మాయికి పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా, అలా గెంతులు వేస్తుంది అని స్టేజ్ దగ్గరికి వెళ్ళి, హలో మిస్, మీరు ఎందుకు ఇలా గెంతులు వేస్తున్నారు అని అడుగుతుంది. మ్యూజిక్ వల్ల వేద మాటలు వినపడక ప్రియా అలా ఎగురుతూనే ఉంటుంది. వేదాకి కోపం వచ్చి పైకి వెళ్ళి మ్యూజిక్ ఆఫ్ చేస్తుంది. ప్రియా మ్యూజిక్ ఆపారని కోపంతో, హే ఎవరు సాంగ్ ఆపింది అని అరుస్తుంది. నేనే ఆపాను, నీకు ఫిట్స్ ఏమైనా వచ్చిందేమో అని తెలుసుకోవడానికి ఆపాను అని వేద అంటుంది. ప్రియా వేదాన్ని చూసి కళ్ళు రెండు పెద్దవి చేసుకుని నోరు తెరిచి, నేను చూస్తుంది బొమ్మ లేదంటే మనిషా అని కాసేపు కన్ఫ్యూజ్ అవుతుంది. కాసేపటికి తేరుకుని, హే ఏంటే వాగుతున్నావు, నాకు ఫిట్స్ రావడం ఏంటి, నేను డ్యాన్స్ చేస్తున్నాను అని అంటుంది. డ్యాన్స్ చేస్తున్నావా, ఏ ఊరిలో దీన్ని డ్యాన్స్ అంటారు, అసలు నాట్యం అంటే ఏంటో తెలుసా నీకు అని వేద అంటుంది. ఏంటే తెగ షో చేస్తున్నావు, నన్ను అడుగుతున్నావు, ముందు నీకు తెలుసా అని ప్రియా అంటుంది. హే ఆద్య, మీ మరదలు ప్రియా ఇంకో అమ్మాయి ఎవరో కానీ ఒక బేబీ డాల్లా ఉంది, ఇద్దరు గొడవ పడుతున్నారు అని ఆద్య ఫ్రెండ్స్ చెప్తారు. అవునా అని ఆద్య స్టేజ్ దగ్గరికి వచ్చి వేదాన్ని చూసి, హే యాపిల్ నువ్వేంటిక్కడ అని స్టేజ్ మీదకి వస్తుంది. వదిన ఇదెవరో చూడు, నేను డ్యాన్స్ చేస్తుంటే ఫిట్స్ వచ్చిందా అని అడుగుతుంది అని ప్రియా అంటుంది. అవును కదా, నేను నిజమే చెప్పానుగా, కావాలంటే నువ్వే చూడు వదిన, తను అలా ఎగురుతుంటే నీకు కూడా అలాగే అనిపిస్తుంది అని వేద అంటుంది. వేద ఆద్యని వదిన అని పిలవగానే, ఎవరే నీకు వదిన, తను నాకు వదిన అని ప్రియా అంటుంది. కాదు నా వదిన అని ఆద్య చెయ్యి పట్టుకుని తన వైపు లాక్కుంటుంది. హే నీకెంత పొగరు, మా వదినని పట్టుకుని నీ వదిన అంటున్నావు అని వేద చేతిని గట్టిగా పట్టుకుంటుంది.
ప్రియా, ఆ అమ్మాయి చెయ్యి వదులు, లేదంటే నువ్వు పట్టుకున్న చోట తన చెయ్యి కమిలిపోతుంది. ఒకవేళ అలా జరిగితే తర్వాత నీకే ప్రాబ్లం అని ఆద్య గట్టిగానే అరుస్తుంది. వెంటనే ప్రియా వేద చెయ్యి వదులుతుంది. అప్పటికే పట్టుకున్న దగ్గర మొత్తం స్కిన్ కలర్ చేంజ్ అయిపోతుంది. వేద చేతిని తన చేతిలోకి తీసుకుని అయ్యో కమిలిపోయింది అని అంటుంది. వదిన నువ్వు కంగారు పడకు, ఫైవ్ మినిట్స్లో నార్మల్ అవుతుంది అని వేద అంటుంది. సరే నువ్వేంటిక్కడ, విహాన్ రాలేదా అని ఆద్య అడుగుతుంది. మీ తమ్ముడు మా అన్నయ్యతో బిజీగా ఉన్నాడు, ఎందుకులే వాడిని డిస్టర్బ్ చేయడమని నేనే వచ్చాను, ఇదిగో వచ్చి ఈ దారుణాన్ని చూశాను అని అంటుంది. ఏంటి పాగుతున్నావు? నేను ఈ మాత్రమైనా చేశాను, తమరు చేస్తే కాలు కాలిన పిల్లి గెంతులు వేసినట్లు ఉంటుందేమో, నీ విశ్వరూపాన్ని కూడా చూపించు, అప్పుడు మాట్లాడవే అని ప్రియా అంటుంది. ఈ అమ్మాయి బిహేవియర్ నాకు నచ్చలేదు వదిన, ముందు ఈవిడకి నేనంటే ఏంటో చూపిస్తాను అని మ్యూజిక్ ఆన్ చేయమంటుంది. అబ్బా, ఇప్పటి వరకు ఇది బుర్ర తినేసింది, ఇప్పుడు ఈ పిల్ల, వీళ్ళిద్దరూ కలిసి నాట్యం పరువు తీస్తున్నారు అని ఆద్య అనుకుంటూ ఉంటుంది. వదిన నీ చున్నీ ఇవ్వు అని తీసుకుని దాన్ని భుజం మీద నుంచి వేసుకుని నడుముకి కట్టుకుంటుంది. ఇంతలో సాంగ్ ప్లే అవుతుంది. ఆ సాంగ్కి వేద డ్యాన్స్ చేస్తుంటే అందరూ కళ్ళార్పకుండా అలాగే చూస్తుంటారు. వేద డ్యాన్స్ చూసి ఆద్య కూడా ఆశ్చర్యపోతుంది. అసలు వేదాన్ని చూస్తే ఎవరు తనంత బాగా క్లాసికల్ డ్యాన్స్ చేస్తుందని అనుకోరు. కానీ అందరి ఉద్దేశం తప్పు అని వేద నిరూపిస్తుంది. అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. ఏ యాపిల్ సూపర్, చాలా బాగా చేశావు తెలుసా, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది అని ఆద్య అంటుంది. ప్రియ అసూయతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య కోసం వచ్చిన అయాన్ వేద డ్యాన్స్ చూసి డోర్ దగ్గరే ఆగిపోతాడు. వేద ఆద్యని హగ్ చేసుకుని thanks వదినా అని దూరంగా నిలబడిన అయాన్ని చూస్తుంది. బయటకు వెళ్తున్న ప్రియ అయాన్ని చూసి ఇప్పుడు అందరూ దీన్ని పొగడటం, బావ చూడటం అవసరమా అని అనుకుంటూ, బావ నీకొకటి చెప్పాలి నాతోరా అని చెయ్యి పట్టుకుని బయటకు తీసుకెళ్తుంది. అమ్మయ్య, దగ్గరికి రాకముందే ఆ దెయ్యం తీసుకువెళ్ళి మంచి పని చేసింది, అయినా చెయ్యి పట్టుకోకుండా నడవలేదా అని వేద మనసులో అనుకుంటుంది.
అప్పుడే అయాన్ వెనక్కి తిరిగి వేదాన్ని చూస్తాడు. వేద కూడా అయాన్ని అలాగే చూస్తుంది. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న అయాన్ బయటికి వెళ్ళగానే ప్రియా చేతిలో నుంచి చేతిని విసురుగా వెనక్కి లాక్కుని, నీకు చాలాసార్లు చెప్పాను నా దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవద్దని, ఇంకోసారి రిపీట్ అయితే ఊరుకోను, అయినా ఎందుకు నన్ను తీసుకొచ్చావు అని విసుగ్గా అడుగుతాడు. బావా, అది ఎవరో గాని సిటీ నుంచి వచ్చినట్లుంది, నన్ను ఇష్టం వచ్చినట్లు తిట్టింది, మీ అక్కని కూడా వదిన అని పిలుస్తుంది అని ఏడుపు ముఖం పెడుతుంది. ఆ అమ్మాయి మా అక్కని వదిన అని పిలిస్తే నేనేం చెయ్యాలి? మా అక్కకి ఏమైనా ప్రాబ్లంగా ఉంటే తనే పిలవద్దని చెప్తుందిలే. ఇంకా నిన్ను తిట్టిన సంగతి అంటావా? తను తిడితే నువ్వు ఊరుకునే టైప్ కాదులే, నేను మా అక్క కోసం వెళ్తున్నా అని అయాన్ లోపలికి వెళ్తాడు. నిన్ను ఒకటి అడగాలి యాపిల్ అని ఆద్య అంటుంది. అయ్యో, ఏం అడగాలనుకుంటున్నావో ముందు అడుగు అని వేద అంటుంది. నువ్విక్కడ ఎన్ని రోజులు ఉంటావు అని ఆద్య అడుగుతుంది. నేను వన్ వీక్ ఉంటాను, ఎందుకలా అడిగావు అని వేద అంటుంది. యాపిల్, ఫైవ్ డేస్లో మా కాలేజ్లో ఈవెంట్ ఒకటి ఉంది, అందులో నువ్వు నాతో కలిసి క్లాసికల్ డ్యాన్స్ చేస్తావా అని ఆద్య అడుగుతుంది. చేస్తాను, నేను ఎలాగో ఇక్కడే ఉంటానుగా, చేస్తాను అని అంటుంది. ఏ యాపిల్, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావు అనుకోలేదు, thanks అని ఆద్య అంటుంది. ఎందుకు ఒప్పుకోను? నువ్వేమీ నాకు రానిదాన్ని చెయ్యమనట్లేదుగా, నాకు వచ్చిన దాన్ని చేయమంటున్నావు. మరి అలాంటప్పుడు నేను చెయ్యను అని ఎందుకు లెవెల్ చూపించాలి? మా ఫ్యామిలీ నాకు చెప్పింది, ఎవరైనా మనల్ని ఏదైనా హెల్ప్ అడిగితే అది మనం చేయగలిగినది అయితే కాదని చెప్పకూడదంట అని వేద అంటుంది. అవునా, అంత మంచి ఫ్యామిలీ నుంచి వచ్చింది కాబట్టి మా యాపిల్కి ఇంత మంచి సంస్కారం ఉంది అని ఆద్య తన తల నిమురుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.